హాయ్, హలో, నమస్తే. ఈరోజు పదవ తరగతికి సంబంధించినటువంటి పదజాలానికి సంబంధించి పర్యాయ పదాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులు, అదేవిధంగా ఉత్పత్తి అర్థములు, విశేషాంశాల గురించి అయితే తెలుసుకుంటాము. ఓకే, ముందుగా పర్యాయ పదాలు, పదవ తరగతిలో ఉన్నటువంటి పర్యాయ పదాలు ఇక్కడ చూసినట్లయితే అండా అనేటువంటిది ఇచ్చిండు. అండా అని అంటే ఆసరా, తోడు. అపూటము అని అంటే పూర్తిగా, శాంతం. ఆలయం అని అంటే ఇల్లు, గృహం. ఆశ అంటే ఇచ్చ, ఈప్స, కాంక్ష. ఉన్నతి అంటే వికాసము, అభివృద్ధి, ప్రగతి. కనకం అంటే బంగారము, హేమము, సువర్ణం. కుత్తుక అంటే గొంతు, మే మెడ. కోవెల అంటే గుడి, దేవలము. కృపాణము అని అంటే ఖడ్గము, కత్తి. చిత్తము అని అంటే మనసు, హృదయము. అదేవిధంగా జలది, జలది అని అంటే వార్ది, సముద్రము. జలజము అంటే పద్మము, కమలము. తారలు అంటే నక్షత్రాలు, చుక్కలు. తొలి అంటే మొదటి, ఆది. త్యాగము అంటే ఈవి, ఈగి. దిశ అంటే దిక్కు, కాష్ట. దేవాలయం అంటే గుడి, కోవల. పానుపు అంటే పరుపు, పడక. పురాగా అంటే మొత్తము అంత. పుర పుర అంటే చూసినావా? పొంకంగా అని అంటే సొంపుగా, అందంగా. ఇవి పర్యాయ పదాలకు సంబంధించి. ఇంకా కొన్ని ఉన్నాయి, ఒకసారి చూద్దాం. పొలిమేర, పొలిమేర అని అంటే సరిహద్దు ఎల్ల, సరిహద్దు ఎల్ల. పోరాటము అని అంటే యుద్ధము, సంగ్రామము, సమరము. ప్రశంస అని అంటే పొగట, పొగడ్త, స్తోత్రం. బంగారం అంటే పసిడి, పైడి, పుత్తడి. బాట అంటే దారి, మార్గం. అదేవిధంగా భండనము అని అంటే భండనము అని అంటే యుద్ధము, రణము. ఆ భర్త అంటే ధవుడు, నాదుడు, పతి, మగడు. భార్య అంటే పత్ని, అర్ధాంగి, పత్ని, అర్ధాంగి, దయిత, దార, జాయ. మిత్రుడు అని అంటే స్నేహితుడు, చెలికాడు. ఒటువు అంటే బ్రహ్మచారి, ఒడుగు, వర్ణి, ఉపనీతుడు. వర్షము అంటే సంవత్సరము, ఏడాది. తర్వాత విప్రుడు అని అంటే బ్రాహ్మణుడు, భూసురుడు. విషాదము అని అంటే బాధ, దుఃఖము. విష్ణువు అని అంటే నారాయణుడు, కేశవుడు, దామోదరుడు. వెచ్చించు అంటే ఖర్చు చేయు, వినియోగించు. వెన్నెల అంటే జ్యోత్స్న, కౌముది, చంద్రిక. వేదండము అంటే ఏనుగు, కరి, గజము. సంబూరము అని అంటే సంతోషము, ఆనందము. సొంపు అంటే సోయగము, అందము. సంస్కరణ అంటే బాగు చేయడము, చెడును రూపుమాపడము. హో హాటక హాటకము అని అంటే బంగారము, హొన్ను, కాంచనము, సువర్ణము, హేమము, కనకము. ఇవి పర్యాయ పదాలకు సంబంధించి.
తర్వాత నానా అర్థాలు కొన్ని అయితే ఇవ్వడము జరిగింది. ఈ నానా అర్థాల గురించి చూసినట్లయితే అంబరము, అంబరం యొక్క నానా అర్థాలు ఏంటి అని అంటే వస్త్రము, ఆకాశం. అదేవిధంగా ఆశ యొక్క నానా అర్థాలు ఏంటంటే కోరిక, దిక్కు, కోరిక, దిక్కు. కనకం యొక్క నానా అర్థాలు బంగారము, ఉమ్మెత్త, సంపెంగ. కవి యొక్క నానార్థాలు కవిత్వం చెప్పేవాడు, పండితుడు, శుక్రుడు, జలపక్షి, ఋషి. కులం యొక్క నానార్థాలు వంశము, జాతి, శరీరము, ఇల్లు. గురువు యొక్క నానార్థాలు ఉపాధ్యాయుడు, తండ్రి, బృహస్పతి, అన్న. రెండు మాత్రల కాలంలో ఉచ్చరింపబడేది. ఇది నిన్న టెట్లో అడిగిండు. ఘనము, మేఘము, ఏనుగు, కఠినము, గొప్పది, గట్టి. చిత్రం యొక్క నానార్థాలు అద్భుత రసము, ఆశ్చర్యము, చిత్తరువు. చిత్తరువు అంటే బొమ్మ, పద చమత్కారం. తర్వాత బాష్పం యొక్క నానార్థాలు కన్నీరు, ఆవిరి, ఇనుము. బుధుడి యొక్క నానార్థాలు పండితుడు, బుధగ్రహము, బుద్ధిమంతుడు. భీముడు ధర్మరాజు తమ్ముడు, భయంకరుడు, శివుడు. మిత్రుడు సూర్యుడు, స్నేహితుడు. రాజు ప్రభువు, ఇంద్రుడు, చంద్రుడు, యక్షుడు. వర్షము వాన, సంవత్సరము, దేశము. సాహిత్యము కలయిక, వాంగ్మయము. సిరి సంపద, లక్ష్మి. స్కందము కొమ్మ, ప్రకరణము, సమూహము, శరీరము. హరి విష్ణువు, ఇంద్రుడు, గుర్రము, దొంగ, సింహము, కోతి. క్షేత్రము చోటు, పుణ్యస్థానము, భూమి, శరీరము. ఇవన్నీ పదవ తరగతికి సంబంధించినటువంటి నానా అర్థాలు అన్నమాట. జీవనము బతుకు, నీళ్లు, గాలి, ప్రాణము. పణము పందెము, కూలి, వెల, ధనము. పేరు నామధేయము, కీర్తి, అధికము, హారము. అదేవిధంగా సిరి సంపద, లక్ష్యము. స్కందము కొమ్మ, ప్రకరణము, సమూహము, శరీరము. హరి విష్ణువు, ఇంద్రుడు, గుర్రము, దొంగ, సింహము, కోతి. క్షేత్రము చోటు, పుణ్యస్థానము, భూమి, శరీరము. తర్వాత ఉత్పత్తి అర్థములు. ఉత్పత్తి అర్థములు చూసినట్లయితే దయను పోగొట్టున్నది, దయను పోగొట్టున్నది అంటే కృపాణము అని అంటే ఏంటంటే దయను పోగొట్టున్నది కత్తి. కృపాణము అని అంటే దయను పోగొట్టున్నది కత్తి. గురువు అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించేవాడు ఉపాధ్యాయుడు. జలది జలములు దీనిచే ధరించబడును సముద్రం. త్రివిక్రముడు ముల్లోకములను ఆక్రమించిన వాడు విష్ణువు. దాశరథి దశరథుని యొక్క పుత్రుడు శ్రీరాముడు. నగరం కొండల వలె ఉండే పెద్ద పెద్ద భవనములు కలది పట్టణం. నీరజభవుడు కమలమునందు పుట్టినవాడు, విష్ణువు యొక్క నాభి అయినటువంటి కమలమునందు పుట్టినవాడు బ్రహ్మ. పారాశర్యుడు పరాశర మహర్షి కుమారుడు వ్యాసుడు. భవాని భవుని భార్య పార్వతి. భాగీరథి భగీరథునిచే తీసుకొని రాబడినది గంగ. భానువు ప్రకాశించువాడు సూర్యుడు. భాష భాషింపబడినది మాట.
భాషింపబడినది మాట. ముని ముని మౌనంగా ఉండేవాడే ఋషి. వసుధ బంగారమును వసుధ బంగారమును గర్భమందు కలది భూమి. విష్ణువు విశ్వమంతటా వ్యాపించి ఉండువాడు విష్ణుమూర్తి. హరుడు ప్రళయకాలమున సర్వమును హరించువాడు శివుడు. ఓకే, నెక్స్ట్ ప్రకృతి వికృతులు. ఈ ప్రకృతి వికృతుల విషయానికి వచ్చినట్లయితే ఆధారము ప్రకృతి, ఆదరవు వికృతి, ఆజ్ఞ ఆన, ఆశ్చర్యము అచ్చెరువు, కథ కథ, కవిత కైత, కార్యము కర్జము, కావ్యము కబ్బము, దిశ దశ, ప్రయాణము పయనము, భాష భాష, మృత్యువు మిత్తి, యోధులు జోధులు, యజ్ఞం జన్నం, విద్య విద్య ఇది వచ్చింది ఇంతకుముందు, శిఖ సిగ, శక్తి సత్తి, సముద్రము సంద్రము, సహజము సహజము, స్తంభము కంబము, హృదయము యథ. ఇవి ప్రకృతి వికృతులు. తర్వాత విశేషాంశాలు అనేటువంటివి పదవ తరగతి సంబంధించి కొన్ని విశేషాంశాలు ఉన్నాయి. ఒకసారి అయితే చూడండి విశేషాంశాలు. ఈ విశేషాంశాల విషయానికి వచ్చినట్లయితే కాపయ్య నాయకుడు అనేటువంటిది ఇక్కడ ఇవ్వడము జరిగింది. ఈ మరి కాపయ్య నాయకుడు అనేటువంటి ఆయన ఎవరు అని అంటే క్రీస్తకము పదమూడు వందల ఇరవై మూడు నుంచి పదమూడు వందల అరవై తొమ్మిది వరకు ఓరుగల్లు కోటను కేంద్రంగా చేసుకొని స్వతంత్ర పోరాటం చేసినటువంటి వ్యక్తి. మహాబలవంతుడైనటువంటి ఢిల్లీ చక్రవర్తి మహమ్మద్ బిన్ తుగ్లకు అధికారంను ధిక్కరించి స్వాతంత్రోద్యమంను లేవదీసినటువంటి ఘనత కాపయ్య ప్రోలయ నాయకుంది. కాపానీడు లేక కాపయ్య నాయకుడు ముసునూరి నాయకుల వంశమునకు చెందినవాడు. ముసునూరి నాయకుల యొక్క వంశమునకు చెందినవాడు కాపయ్య నాయకుడు. తెలంగాణను మేచ్ల పాలన నుండి విముక్తి చేశాడు. కాకతీయుల తర్వాత ఓరుగల్లును రాజధానిగా చేసుకొని పరిపాలించాడు. ముసునూరి యుగము చరిత్రలో సువర్ణఘట్టంగా మనము చెప్పుకోవచ్చు. ఇది కాపయ్య నాయకుడికి సంబంధించి. నెక్స్ట్ ఎవరి భాష వాళ్ళకు వినసొంపు అనేటువంటి పాఠ్యాంశాన్ని చూసినట్లయితే అందులో పలుకుబడి అనేటువంటిది ఇవ్వడం జరిగింది. పలుకుబడి అని అంటే మాట తీరు, ఉచ్చారణలో ఉండేటువంటి విలక్షణత. దీన్నే ఏమంటారు అని అంటే యాస అని కూడా అంటారు. దీన్నే ఏమంటారు అని అంటే యాస అని కూడా అంటారు. నుడికారం అని అంటే మాటలే అందలి చమత్కారం. ఏ భాష నుడికారము ఆ భాష మాట్లాడే ప్రజల సంస్కృతుల నుంచి, భౌగోళిక పరిస్థితుల నుంచి, ఆ ప్రాంత ప్రజల ఆచార వ్యవహారాల నుంచి ఉద్భవిస్తుంది నుడికారం. జాతీయం, జాతి వాడుకలో రూపుదిద్దుకున్నటువంటి భాషా విశ్వాసం. జాతీయంలోని పదాల యొక్క అర్థాన్ని ఉన్నదున్నట్టుగా పరిశీలిస్తే వచ్చేటువంటి అర్థం వేరు, ఆ పదాల పొందికతో వచ్చేటువంటి అర్థం వేరు.
ఉదాహరణ, చేతికి ఎముక లేదు అన్నటువంటి జాతీయంలోని పదాలకు నిఘంటు పరంగా ఎముక లేని చెయ్యి అంటే కేవలం కండరాలు మాత్రమే ఉండాలి. కానీ ఈ జాతీయానికి ధారాళంగా దానం ఇచ్చేటువంటి మనిషి అనేటువంటి అర్థం వస్తుంది. ఈ విధంగా పదాలకు ఉన్నటువంటి వాచ్యార్థము పోయి లక్ష్యార్థము రావడాన్ని ఏమంటారు అని అంటే జాతీయము అంటారు. ఇది ఇంపార్టెంట్ బిట్టమ్మ. పదాలకు ఉన్నటువంటి వాచ్యార్థము పోయి లక్ష్యార్థము రావడాన్ని ఏమంటారు అని అంటే జాతీయము అని అంటారు. కొట్టిన పిండి, అదేవిధంగా తలపండిన, వీణుల విందైన, కబంధహస్తాలు, అగస్త్య వ్రాత మొదలైనవి మరికొన్ని జాతీయాలుగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత ఇక్కడ దానశీలం పాఠం నుంచి అష్టాదశ పురాణాలు అనేటువంటివి ఇవ్వడము జరిగింది. మత్స్య పురాణము, భవిష్య పురాణము, మత్స్య పురాణము, మార్కండేయ పురాణము, భాగవత పురాణము, భవిష్య పురాణము, బ్రహ్మ పురాణము, బ్రహ్మవైవర్త పురాణము, బ్రహ్మాండ పురాణము, విష్ణు పురాణము, వరాహ పురాణము, వామన పురాణము, వాయు పురాణము, అగ్ని పురాణము, నారద పురాణము, పద్మ పురాణము, లింగ పురాణము, గరుడ పురాణం, కూర్మ పురాణము, స్కాంద పురాణము. తర్వాత శిబి చక్రవర్తి గురించి ఇవ్వడము జరిగింది. ఇక్కడ శిబి చక్రవర్తి అనేటువంటి ఆయన గొప్ప దాత, దయాగుణము కలిగినటువంటి వాడు. ఈయన దానగుణాన్ని పరీక్షించుటకు ఇంద్రుడు అగ్ని, డేగ, పావురాల రూపాలతోటి వస్తారు. పావురాన్ని డేగ నుంచి రక్షించడానికి తిబి శిబి తన శరీరాన్ని కోసి ఆహారంగా ఇవ్వడము జరుగుతుంది. తన శరీరాన్ని ఎంత కోసి సమర్పించినా అది పావురం బరువుతో సరితూగదు. అప్పుడు శిబి ఆర్తరక్షణ ధర్మాన్ని పాటించి తననే ఆహారంగా అర్పించుకుంటాడు. అంతటి మహాదాత అయినటువంటి శిబిని కీర్తించి ఇంద్రాజ్ఞలు అతనికి తేజో శరీరాన్ని ప్రసాదించి ఆశీర్వదించారు. ఇది త్యాగనిరతి అనేటువంటి పాఠ్యాంశంలో వస్తుంది కాబట్టి దీని గురించి పెద్దగా ఎక్స్ప్లెనేషన్ అవసరం అనేటువంటిది లేదు. తర్వాత కొత్త బాట అనేటువంటి పాఠం నుంచి ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. నక్షత్రకుడు అనేటువంటి ఒక పాత్ర. ఈ నక్షత్రకుడు ఎవరు అనంటే విశ్వామిత్రుడు, విశ్వామిత్రుని యొక్క శిష్యుడు, సారీ విశ్వామిత్రుని యొక్క శిష్యుడు. మరి ఇక్కడ హరిశ్చంద్రుని దగ్గర అప్పు వసూలు చేయడానికి విశ్వామిత్రునిచే నియమింపబడ్డాడు. ఈ విషయమై హరిశ్చంద్రుణ్ణి ముప్పతిప్పలు పెట్టాడు. ఎదుటివారి కష్టాలను పట్టించుకోకుండా పీడించేవాడి విషయంలో ఈ జాతీయాన్ని వాడుతారు. ఇక్కడ ఉన్నాయన్ని జాతీయాలే. అంటే ఎదుటివారి యొక్క కష్టాలను పట్టించుకోకుండా పీడించేటువంటి విషయంలో ఈ జాతీయాన్ని వాడతారు. మూలంలో లేనటువంటి ఈ పాత్రను తెలంగాణ కవి అయినటువంటి గౌరన తన హరిశ్చంద్రోపాఖ్యానంలో మొదటిసారి ప్రవేశపెట్టాడు. ఈ పాత్ర తెలుగునాట చాలా ఆదరణ పొందింది. అంటే నక్షత్రకుడు అనేటువంటి పాత్ర ఎక్కడుంది అని అంటే హరిశ్చంద్రోపాఖ్యానంలో ఉన్నది. హరిశ్చంద్రోపాఖ్యానాన్ని రాసింది ఎవరు? గౌరన.
అంటే నక్షత్రకుడు అనేటువంటి పాత్రను సృష్టించినటువంటి వ్యక్తి ఎవరు అని అంటే గౌరన. మూలంలో లేదు ఈ పాత్ర, కానీ ఈ గౌరన ఈ పాత్రను సృష్టించడము జరిగింది. తర్వాత వసదాగిన పెట్టె. ఈ వస అనేటువంటిది ఒక మొక్క. చిన్నపిల్లలకు మాటలు చక్కగా రావడానికి కొంచెము మోతాదులో దీన్ని రసాన్ని తాగిస్తారు. మోతాదు ఎక్కువైతే మాటలు ఎక్కువైతాయి. ఎక్కువగా మాట్లాడేటువంటి వారి గురించి ఈ పదబంధాన్ని వాడుతారు. ఎక్కువగా మాట్లాడుతున్నారంటే వీడు వసదాగిన పిట్టలాగా వర్లుతున్నాడు అని అంటారు. వెన్నెల మాసం శరదృతువు విశేషంగా వెన్నెలను కురిపించేటువంటి కాలం. ఆశ్వయుజ కార్తీక మాసాలు ఈ ఋతువుకు చెందినవి. ప్రత్యేకంగా కార్తీక మాసాన్ని వెన్నెల మాసంగా పేరుంది. ఏ మాసానికి వెన్నెల మాసంగా పేరుంది అంటే కార్తీక మాసానికి వెన్నెల మాసంగా పేరుంది. రావచ్చు బిట్టు. తర్వాత ఆసువోయు. బట్టలు నేసేవారు ఉడికినటువంటి దారాన్ని కుదురుకు చుట్టి ఆ తర్వాత నేయవలసినటువంటి బట్ట పొడుగును అనుసరించి దారాలన్నీ వరుసలుగా అమర్చవలసి ఉంటుంది. అట్లా చేసేటప్పుడు ఆ పని చేసేవాడు ఒక కొన నుండి మరొక కొనకు తప్పగా తిరగవలసి ఉంటుంది. ఈ పనికి ఆసుపోయడం అని పేరు. ఇట్లా విరామం లేకుండా తిరిగిన తోవనే మళ్ళీ మళ్ళీ తిరగడం అనేటువంటి సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. ఎవరైనా ఆసు పోసినట్టు తిరుగుతున్నాడు అని అంటే మళ్ళీ మళ్ళీ తిరగడాన్ని, అంటే ఇప్పుడు ఆసు పోసినప్పుడు ఇక్కడికి వస్తాడు, మళ్ళీ ఇక్కడికి వస్తాడు, ఇట్లా వస్తాడు, ఇట్లా ఇట్లా తిరుగుతుంటారు అనమాట. అంటే తిరిగిన చోటనే మళ్ళీ మళ్ళీ తిరగడాన్ని ఏమంటారు అని అంటే ఆసు పోయడం. తర్వాత చూసినట్లయితే అలుగు. అలుగు అని అంటే చెరువు నిండిన తర్వాత మత్తడి అవుతుంది. ఆ తర్వాత ఉబికి బయటికి వచ్చే నీళ్లు కాలువ అవుతుంది. దీన్నే ఏమంటారు అని అంటే అలుగు అని అంటారు. ఈ క్రమాన్ని చెరువు నిండింది, మత్తడి దునికింది, అలుగు వారుతుంది అని అంటారు. అలుగు చెరువు చెరువు కట్టకు రక్షణ. ఎక్కువైన నీళ్లు దీని గుండా బయటికి పోవడం వల్ల చెరువు కట్ట తెగకుండా రక్షింపబడుతుంది. ఇది అలుగుకు సంబంధించి. తర్వాత నగర గీతం అనేటువంటి పాఠ్యాంశం నుంచి కొన్ని ఉన్నాయి. పద్మవ్యూహం, మహాభారతంలో ఈ మాట ఉంది. బయటికి వెళ్ళడానికి వీలు లేకుండా కట్టుదిట్టంగా శత్రువును బంధించే యుద్ధ వ్యూహం ఇది. భారతంలో అభిమన్యుడు ఈ పద్మవ్యూహంలో చిక్కుకుంటాడు. చిక్కుకొని వీరమరణాన్ని పొందాడు. ఎవరైనా తమ శత్రువులు పన్నిన సంక్లిష్టమైన ఉచ్చులో పడినట్లయితే అతడు పద్మవ్యూహంలో చిక్కుకున్నాడు అని అంటారు. దేవదాసి ఆలయాలు ఆలయాలలో నృత్యం చేస్తూ ఆలయ సేవకి అంకితమైనటువంటి వాళ్ళను దేవదాసీలుగా పిలిచేవారు. ఈ దేవదాసి వ్యవస్థ చాళుక్య కాలము నుండే ఉన్నట్లు తెలుస్తుంది. కాలక్రమంలో దేవదాసీలు చిన్న చూపుకు గురయ్యారు. అనేక ఉద్యమాలు నిరసన కారణంగా ఈ వ్యవస్థ లేకుండా పోయింది.
తర్వాత గోల్కొండ పట్టణం. గోల్కొండ పట్టణంలో బురుజు. బురుజు అని అంటే కోట గోడ యందుండు దిబ్బ. శత్రు రక్షణ దృష్టితో ప్రత్యేకంగా చేపట్టినటువంటి నిర్మాణం. ఇక్కడి నుండి శత్రువుల కదలికలను గమనించవచ్చు. శత్రువులపై దాడి చేసే సందర్భంలో ఇక్కడ ఫిరంగులను పెట్టి కాలుస్తారు, బురుజు మీద పెట్టి కాలుస్తారంట. ఇబ్రాహీం కుతుబ్ షా ఆ పదిహేను వందల యాభై పదిహేను వందల ఎనభై సంవత్సరాల మధ్య గోల్కొండ రాజ్యాన్ని పరిపాలించినటువంటి మాలిక్. మాలిక్ అని అంటే ఏంటంటే ప్రభువు అని అర్థం. ప్రభు కుతుబ్ షాహీ రాజు జన వ్యవహారంలో మలికిబరాముగా ప్రసిద్ధుడు. మలికిబరాముగా ఎవరు ప్రసిద్ధుడు అని అంటే ఇబ్రహీం కుతుబ్ షా. పరిపాలనా దక్షుడు. తెలుగు భాష పట్ల మమకారాన్ని ప్రకటించాడు. తెలుగు కావ్యాన్ని అంకితం పొందినటువంటి తొలి ముస్లిం రాజు ఇతడే. ఇది ఇంపార్టెంట్ బిట్. తెలుగు కావ్యాన్ని అంకితం పొందినటువంటి తొలి ముస్లిం రాజు ఇతడే. గోల్కొండ రాజ్యంలో ఉద్యోగి సారంగు తమ్మయ్య తన తపతీ సమరణోపాఖ్యానాన్ని ఇబ్రహీం కుతుబ్ షాకు అంకితము ఇచ్చాడు. అసలు తపతీ సమరణోపాఖ్యానము సారంగు తమ్మయ్యది కాదు, అద్దంకి గంగాధర్ ఉంది. ఈ రాజు పదిహేను వందల డెబ్బై ఎనిమిదిలో పురాణాపూల్ను నిర్మించాడు. తర్వాత కులీ కుతుబ్ షా పదిహేను వందల ఎనభై పదహారు వందల పన్నెండు సంవత్సరాల మధ్య గోల్కొండ రాజ్యాన్ని పరిపాలించినటువంటి కులీ కుతుబ్ షా. ఇబ్రాహీం కుతుబ్ షా వేరు, కులీ కుతుబ్ షా వేరు. హైదరాబాదు నగర నిర్మాత, చక్కని కవి. హైదరాబాదు ప్రాంతానికి దక్కనీ ఉర్దూను ప్రోత్సహించాడు. ఆ మాండలికంలో పద్నాలుగు దాదాపు పద్దెనిమిది వందల పుటల కవిత్వాన్ని రచించాడు. తెలుగులోనూ కవిత్వాన్ని రచించినట్టు చెబుతారు, అవి లభ్యం కాలేదు. దక్కనీ ఉర్దూను ప్రోత్సహించింది ఎవరు అనంటే కులీ కుతుబ్ షా. హైదరాబాదు నగర నిర్మాత ఎవరు అనంటే కులీ కుతుబ్ షా. మేన పెళ్లి ఊరేగింపు వాహనాల్లో ఒకటి ఇది. ఇది పల్లకి వలనే ఉంటుంది, కానీ పల్లకి అంతా సున్నితమైంది కాదు. మోటారు వాహనాలు లేని రోజుల్లో వధువరులను ఇందులో కూర్చుండబెట్టి మనుషులను మూసేవారు. మన సాలార్జంగ్ మ్యూజియం పోయినట్లయితే అక్కడైతే ఇది కనపడుతుంది. నెక్స్ట్ హొన్ను. హొన్ను అని అంటే గోల్కొండ కుతుబ్ షాహీ రాజ్యంలో ప్రధానమైనటువంటి నాణము హొన్ను. ఇది బంగారు నాణం. విదేశీయులు దీన్నే పెగోడా అనేవారు. ఇది ఇంపార్టెంట్ బిట్. విదేశీయులు దీన్ని పెగోడా అనేవాళ్ళు, హొన్ను. నెక్స్ట్ మాధుకరము. మాధుకరము అని అంటే మధుకర వృత్తి. అంటే తుమ్మెదలు పూల లోపలి తేనెను గ్రహించినట్లు గృహస్థుల ఇండ్ల నుండి భిక్షను గ్రహించడాన్ని ఏమంటారు అని అంటే మాధుకరము అని అంటారు. అంటే గృహస్థుల యొక్క ఇండ్ల నుండి భిక్షను గ్రహించడాన్ని ఏమంటారు అని అంటే మాధుకర వృత్తి అని అంటారు, భిక్షం అనకుండా.
తర్వాత హైదరాబాదు రాజ్యం. హైదరాబాదు రాజ్యం విషయానికి వచ్చినట్లయితే పదిహేడు వందల ఇరవై నాలుగులో అసఫ్జాయి వంశీయుడైనటువంటి నిజాం ఉల్ముల్క్ ఈ రాజ్య స్థాపకుడు. ఇతడు మొఘలాయి చక్రవర్తులకు అత్యంత విశ్వాసపాత్రుడు. హైదరాబాదు రాజ్యాన్నే హైదరాబాదు సంస్థానం అనేటువంటి పేరుతోటి వ్యవహరించేటువంటి వారు. ఏడుగురు నిజాం వంశీయులు ఈ రాజ్యాన్ని పరిపాలించారు. రాజ్యంలో ప్రస్తుత తెలంగాణతో పాటు నేటి కర్ణాటకలోని మూడు, మహారాష్ట్రలోని ఐదు జిల్లాలు కలిసి ఉండేవి. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం, వందలాది ఎకరాలు కలిగినటువంటి భూస్వాములు వారికి అండదండలు అందించినటువంటి నిజాం ప్రభుత్వంపై రైతులు పోరు చేసినటువంటి పోరాటం ఇది. చారిత్రకమైనటువంటి ఈ పోరాటం పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి యాభై ఆరు రైతాంగ సాయుధ పోరాటము పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి యాభై ఒకటి సంవత్సరాల మధ్యలో కొనసాగింది. భూమి కోసం, భుక్తి కోసం, బానిసత్వ విముక్తి కోసము పేద రైతులు చేసినటువంటి ఈ సాయుధ పోరాటం ఎంతో మందికి స్ఫూర్తిని ఇచ్చింది. తర్వాత దేవుడి, దేవుడి అని అంటే జాగ్రత్తగా గమనించాలి. దేవుడి అని అంటే ఇది ఒక బంగ్లా అన్నట్టు. బంగ్లా నిజాం పాలనా కాలంలో నిర్మించినటువంటి పెద్ద పెద్ద భవనాలను దేవుడీలు అనే పేరుతో పిలిచేవారు. ఇవి పెద్ద భవంతులు. వీటిలో సంస్థానాలకు చెందినటువంటి సంపన్నులు నివసించేవారు. హైదరాబాదు పాత నగరంతో పాటు తెలంగాణలోని పలు పట్టణాలలో పాతబడిన దేవుడీలు కనపడతాయి. కుర్షీద్జీ కుర్షీద్ అనే దేవుడి అనేది ఒకటి మనకు అక్కడ ఈ చార్మినార్ దగ్గర అనేకమైనటువంటి దేవుడీలు అనేటువంటి ఉన్నాయి. పాందాన్ తాంబూలాన్ని వేసుకునేవారు తమలపాకులతో పాటు సున్నము, కాచు, పోకలు, ఇతర సుగంధ ద్రవ్యాలను ఒక చిన్న పెట్టెలో సర్ది పెట్టుకునేవారు. దాన్ని పాన్దాన్ అనేవాళ్ళు. పాన్ పెట్టుకునేటువంటి పెట్టె. కోహినూర్ కుతుబ్ షాహీల యొక్క ఖజానాలో ఉండేది ఈ కోహినూర్ వజ్రం. ఈ వజ్రము బరువు ఏడు వందల ఇంగ్లీషు క్యారెట్లు, ఏడు వందల యాభై. కోహినూర్ వజ్రం ప్రపంచంలోని వజ్రాల చరిత్రలోని అత్యంత విలువైనది, విశిష్టమైనటువంటిది. ఓకే, ఇది పదవ తరగతికి సంబంధించినటువంటి విశేషాంశాలకు సంబంధించినటువంటి సమాచారం. ఇక్కడ నేను చెప్పినటువంటి ప్రతిదీ బిట్టేనండి. దాన్ని మీరు చదువుకునేటువంటి విధానం బట్టి మీకు అది ఉంటుందండి. ఓకేనా, రైట్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీకేమైనా సందేహాలు ఉంటే కమెంట్ అయితే చేయండి. ఓకేనా, రైట్. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇప్పుడు టెన్త్ క్లాసు వరకు అన్నీ అయిపోయినాయండి. Sixth class, seventh class, eighth class, ninth class, tenth class అన్ని నానార్థాలు, పర్యాయ పదాలు అన్నీ అయిపోయినాయి. టెక్స్ట్ బుక్లు అయిపోయినాయి, ఉపవాచకాలు అన్నీ అయిపోయినాయి. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్, ప్రీవియస్ పేపర్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒకసారి మీరు టీఎల్జీ స్టడీస్లకు వెళ్ళి పాత వీడియోలు అన్నింటినీ చూసినట్లయితే అవన్నీ మనకు కనపడతాయి. అవి చూసుకొని పోయినా కానీ ముప్పై ముప్పై అయితే సాధించవచ్చండి. Okay, thank you.